హలో అండి, నేను Aruna Nandagiri. ఇక మార్నింగ్ మరి మన పూజ ఇప్పుడే సంపూర్ణమైంది. ఇక ఇక్కడైతే గంట కొట్టుడు ఇవన్నీ మళ్ళీ మీకు చూపించాలంటే వీలు కాదు, అందుకే తర్వాత ఇక్కడ ధూప్ స్టిక్ పెట్టి మళ్ళీ గంట కొడతా. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణే నమస్కృత, నారాయణే నమస్కృత. ఈరోజు శనివారం. శనివారం మరి వెంకటేశ్వర స్వామివారికి మనకు చాలా ఇష్టమైన రోజు. ఇక సరే, కాజు, బాదాం, పిస్తా ఇవన్నీ కూడా మనం తిరుపతిలో స్వామివారి లడ్డూలో వినియోగిస్తారు కదా, అవి కూడా మనకు ఇష్టమైతే ప్రసాదంగా కొని అక్కడ ఇవ్వడం ఉంటుంది. ఇక అంటే స్వామివారికి డ్రై ఫ్రూట్స్ అన్నా కూడా నైవేద్యంలో పెట్టదగినవి అన్నట్టుగా అర్థం. ఇక ఈరోజు మనం కాజు కిస్మిస్ సమర్పించిన వెంకటేశ్వర స్వామివారి అనుగ్రహం మరి మనందరి మీద ఉండాలని కోరుకుంటూ, సమ్మర్లో ప్రతి ఒక్కరూ తిరుపతి వెళ్ళాలనే కోరుకుంటారు మన తెలంగాణలో ఎవరైనా. ఇక చాలామంది ఎటు వెళ్తుండ్రంటే తిరుపతి అట్లా. సరే, మరి మన తులసి చెట్టు దగ్గర పూజ చూపిస్తారండి. ఇక్కడైతే నేను దీపం వెలిగించి అటు వచ్చిన. ఎక్కడున్నా అది ఏ ప్రాంతమైనా మన ఆచారాలు, వ్యవహారాలు, సాంప్రదాయం ఇవన్నీ కూడా ఒకటి అలవాటైతే ఇంకా అది ఎట్లాంటి పరిస్థితులైనా వంద శాతం చేసేది ఐదు పర్సెంట్ అన్న, ఒక ఐదు పర్సెంట్ అన్న చేసుకోగలుగుతాం. అట్లా బెల్లం నివేదిద్దాం. ఇక వాటర్ కూడా తీసుకొని వచ్చిన తులసమ్మకు మరి నీళ్ళు సమర్పిద్దాం. జగద్ధాత్రి నమస్తే. సరే, మరి మన తులసమ్మ దగ్గర పూజ అయింది, సూర్యుని కూడా అర్ఘ్యం ఇచ్చిన ఇంతకుముందే. ఇక ఇది మరి మన మార్నింగ్ రొటీన్ స్టార్ట్ చేయడం ఇట్లా స్టార్ట్ చేసినాం. ఇంకా మా వారు వాకింగ్ నుండి రాలే, బయట ఎట్లా ఉందో చూపిస్తారండి. తీవ్రమైన ఎండ స్టార్ట్ అయింది. ఇప్పుడు టైము టైం ఎంతండి? Eight fifty nine eight fifty nine అవుతుంది. మా వారు ఇంకా రాలేదు, భలే వాకింగ్ చేస్తుండ్రు. ఇక ఈ ముగ్గు అయితే భలే ఉంది.
మంచిగా అనిపిస్తుంది ముగ్గు చూడగానే. ఇక చూడండి అందరు పాల ప్యాకెట్ తీసుకోవడం, బ్రేక్ఫాస్ట్ కొనుక్కోవడం, ఎక్కడ ఉన్నా అంతే ఇంకా జనాలకు. సరే ఇక్కడైతే మంచిగా వెజిటేబుల్స్ మొత్తం టోటల్ ఇక్కడనే కొనుక్కోవచ్చు. ఇక చూడండి ఇంటి ముందు మనము ఏ ప్లేస్లో ఉన్నామని కాకుండా పొద్దున్నే లేచి మనం పూజ చేసుకునే అలవాటు ఉంటే ఇట్లా ప్రశాంతంగా ఎక్కడికి పోయి ధ్యానం చేసుడు ఇవన్నీ అది ఆరోగ్యానికి మంచిదే అయినా కానీ కొందరికి హెల్త్ పర్పస్ ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు. అట్లాంటి వాళ్ళు దైనందిన కార్యక్రమాలలో భాగంగా యాక్టివ్గా మనం ఇవన్నీ పనులు చేసుకుంటే ఇంకా మనకు ఏది అవసరం ఉండదు. ఇక చూడండి నైవేద్యం తినే పిట్ట భలే. ఈ పిట్టలు మన ఇంట్లో రోజు వచ్చి నైవేద్యం తింటాయి కదా, అమ్మ రెండు భలే అనిపిస్తున్నాయి. కానీ ఇవి మనవి కాదు కదా అనిపిస్తుంది. భలే అక్కడ కూడా అవి రోజు ఎక్కడికో ఎగిరిపోతాయి అవి. కాకపోతే వీటిని చూడంగానే నైవేద్యం తినే పిట్టలు అని సంతోషం అనిపించింది. మళ్ళీ ఇవి మన అక్కడే కాదు కదా అనిపించింది. అట్లా వెరైటీ. ఇక్కడ పావురాలు పావురాలు చూడండి. సరే ఇదంతా మళ్ళీ ఇక వెయిట్ చేయాలి. ఇటు చూడండి అన్నీ మంచిగా మొక్కలు ఉన్నాయి, చల్లగా భలే ఉన్నది. ఇక మనం ఇంట్లోకి వెళ్దాం. పావురాలు చూడండి ఎట్లా సౌండ్ చేస్తూ ఉంటాయి. ఒకసారి కాల్ చేయాలి. ఇంకా భలే ఉంటాయి పావురాలు. కానీ పావురాలతోటి కూడా ఏదో శ్వాసకు సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అన్నారు కదా. జనరల్గా అయితే పావురాలను చూడడం చాలా ఇష్టం, కానీ ఇట్లాంటివన్నీ విన్నప్పుడు ఇక ముందే అంత ఎలర్జీ ఉంటుంది నాకు, పడయి. పంగ్ల పైన చాలా పావురాలు ఉండేటట్టున్నాయి. సరే ఇంట్లోకి వెళ్దాం.
అండి నేను Aruna Nandagiri. ఇక ఈరోజు బ్రేక్ఫాస్ట్ అట్లు చేద్దామని ట్రై చేస్తున్నా, వస్తాయో రావో తెలియదు, ఒకసారి అయితే చూద్దాం మరి. ఇక చూడండి, ఇదైతే బియ్యపిండి, గిర్నీలో పట్టించిన బియ్యపిండి, కొద్దిగా ఉప్పు వేసిన బియ్యపిండిని ఫస్ట్ అయితే ఇట్లా కొంచెం గట్టిగా కలిపి ఇట్లా అనాలి, అంటే స్మూత్గా అవుతుంది. అయిన తర్వాత వాటర్ కలిపి మరి అట్టు వేయాలి. అట్టు వస్తుందా రాదా తెలియదు, ఎందుకంటే మనం దీని మీద నిన్న చపాతీలు చేసినాం, అందుకని మరి చూద్దాం, ట్రై చేద్దాం. వస్తా.
ఇక్కడైతే మా వారు వాకింగ్ నుండి రాలేదు అని ఫోన్ చేస్తే అక్కడ మామిడి పండ్లు తెస్తున్నా అట్లు చేస్తావా అని అన్నారు. ఇక సమ్మర్లో ఎప్పుడు చేస్తావు కదా చెయ్యి అంటే మరి ఇక్కడ ఉన్న పిండితోటి ట్రై చేస్తున్నా. చూడండి మరి న్యాచురల్గా లాగా తయారైంది. బియ్యం పిండి, ఉప్పు అంతే, ఇంకేం లేదు. ఇట్లా ఉండాలి బేస్. ఇక ఇప్పుడు వేసేద్దాం. వేసి మరి సంగతి చూద్దాం వస్తుందా రాదా అనేది.
కొంచెం పాన్ వేడి కావాలి. ఫస్ట్ ఇది ఎట్లాగూ రాదు, మంచిగా నిమిషం ఆగి ఎట్లా మూతది చూడాలి. ఇక మరి కనవాడైతే మంచిగానే కనబడుతుంది, వస్తుందా రాదా అనేది ట్రై చేసి చూడాలి. ఫస్ట్ది కదా అందుకని అంటున్నా. అయితే మనము ఈ దోశ ప్యాన్ మీద స్టీల్ దాంతో వాడినా కానీ కోటింగ్ పోతుంది. ఇంకా ఇప్పుడు ఏదో నేను వాడుతున్నా కానీ మనం అట్టు తీయడానికి వుడ్ దాంతో తీస్తే రాదు అట్టు, అందుకని ఇది వాడాల్సి వస్తుంది. కాకపోతే ఇది వాడితే మన దోశ ప్యాను పాడవుతుంది. అయితే మామిడి పండ్ల రసంతో అట్లు తినుడు మాకు సమ్మర్లో ఇక నేను ఎక్కువసార్లు చేస్తా కాబట్టి అలవాటు. నిన్న మా అబ్బాయి అడిగిండు, ఇప్పుడు మా వారు వాకింగ్ నుండి ఇంకా రాలేదని కాల్ చేస్తే మామిడి పండ్లు తెస్తా అట్లు చేస్తావా అన్నారు. మరి ఇవి వస్తాయా రావా నాకు తెలియదు కాబట్టి వేసి చూస్తా అని చెప్పిన. ఇక సరే ఇంకా నువ్వు అట్లు వేసినా లేకున్నా నేను మామిడి పండ్లు అయితే తెస్తా, ఎట్లాగో మామూలుగా ఉట్టిగా కూడా తినచ్చు కదా అన్నారు. సరే తను వచ్చిండంటే ఇంకా మరి ఆ లోపలనే అదేదో ఒక ప్లాన్ ఉండాలి కానీ వేసిన వస్తున్నాయి. ఓకే, ఇక తనకు బ్రేక్ఫాస్ట్ పెట్టి మరి టీ పోస్తే ఇక్కడికి మరి ఎక్కడున్నా డ్యూటీ అనేది టైం టు టైం చేయాల్సిందే. ఇక హాఫ్ అన్ అవర్ లేట్ అయింది. ఎక్కడ ఏమేమి అన్నీ ఎక్కడ ఏది ఉంది అన్నట్టుగా చూసుకుంటూ వస్తున్నట్టున్నారు. అట్టు అయింది, పక్కకు పెట్టేద్దాం. మా వారు రాగానే మరి తనకు చేసి మామిడి పండ్ల రసంతో సర్వ్ చేస్తా. మరి మళ్ళీ మనకు మామిడికాయ చట్నీ కూడా ఉంది, ఒకటి కారంతో తినాలన్నా కూడా ఒకటి చట్నీతో తినచ్చు. మళ్ళీ ఒక బౌలు మామిడి పండ్ల రసంతో సూపర్ ఉంటుంది. ఇంకా అంతే వస్తున్నాయి అట్లయితే అండి. ఐకియా నుండి తెచ్చిన సామాన్లన్నీ ఇట్లా ఉన్నాయి. ఇక ఏదో ఏదో అన్నీ అక్కడ పోయినామంటే ఏదో అక్కడికి వచ్చినాయి అక్కడికి రాని అవసరం ఉన్నాయి లేని అన్నీ కొంటాం. మొత్తానికి చాలా లిమిట్గా చేయాలి షాపింగ్ అనుకుంటే ఈ మాత్రం చేసినాం. ఇంకా పిల్లలు కూడా కొన్నారు. ఇక ఇవి మనం కరీంనగర్ తీసుకుపోయేటి ఇక్కడ పెట్టి ఉంచిన. ఇక ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ తయారు చేద్దాం అండి. అట్లు ఈ మామిడి పండ్ల రసంతో తినడానికి తయారు చేసిన. అయితే ఇది మిక్సీలో పట్టద్దు, ఇట్లా పల్ప్ అంతా తీసిన తర్వాత కొద్దిగా చక్కెర యాడ్ చేసి మరి ఇట్లా అంటే మంచిగా మిక్స్ అవుతుంది. ఆల్రెడీ నేను చేసిన. ఇక ఫ్రెండ్ కాల్ చేస్తే మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ మళ్ళీ ఈ రసాలంతా తీసిన, చక్కెర వేసిన, కలిపిన. ఇప్పుడు అట్లేద్దాం. అట్లేసి మరి మా వారికి సర్వ్ చేద్దాం. ఇక్కడైతే నేను రసాలతోటి చేసిన, మీరు బెంగన్పల్లి మామిడి పండ్లతోటి అయితే సూపర్గా వస్తుంది. బెంగన్పల్లి మామిడి పండ్లతోటి ట్రై చేయండి. ఇక విధి లేకపోతే రసాలైనా ట్రై చేయొచ్చు. అది విషయం. మరి చేసేద్దాం. ఇక పెట్టిన ప్యాను కంపల్సరీ ఆయిల్ అప్లై చేయాలి, మూత పెట్టాలి. అట్టు అంటేనే అంతే. ఇక దోశకు వేరే ప్రాసెస్, అట్టుకు వేరే ప్రాసెస్. ఇక ఇది విషయం.
ఇక ఎవరెవరు కాల్ చేస్తూనే ఉంటారు ఇక అంతే. అయితే అట్టు పిండి మనం బియ్య పిండి కదా, ఇది కొంతసేపు వదిలిపెట్టినాం కదా ఉట్టిగా వాడక, ఇట్లా పెట్టినప్పుడు గడ్డ కట్టినట్టుగా అవుతుంది. మళ్ళీ ఇట్లా మంచిగా మిక్స్ చేసి చేయాలి. ఇక వేసేద్దాం మరి అట్టు. ప్యాన్ హీట్ అయితే ఇట్లా హోల్స్ వస్తాయి. అట్టు అంటే కంపల్సరీ హోల్స్ రావాలి ఫస్ట్. దానికి నేను కొంచెం హీట్ కాకముందే పెట్టినా కదా, ఇక చూడండి మరి ఎట్లా వస్తాయో చూద్దాం. విషయం అయితే ఇది చాలాసార్లు సమ్మర్లో చేస్తా, వారానికి ఒకసారి అయితే చేస్తా. మరి ఇప్పుడు మనం మా చిన్న అబ్బాయి దగ్గర హైదరాబాద్లో ఉన్నాం. ఇక్కడ కూడా ఇక ఇది కావాలని అడిగితే మరి చేస్తున్నా. ఇక ఇంట్లో చేసేటి ఐటమ్స్ కొన్ని కొన్ని కొందరికి నచ్చుతాయి, మరి పిల్లలకు కొన్ని తినాలనిపిస్తుంది. ఇది అందరూ కొంచెం ఓపికతోటి చేసే పని, అందుకని ఇక చేయలేరు. ఒక్కటే నిమిషం మూత పెట్టి ఉంచాలి, స్టీమ్ అవుతుంది. ఇప్పుడు ఇంకా తీసేయాలి. అయితే దీనిలో చిన్న చిన్న టెక్నిక్ ఉంది. ఇప్పుడు మనం అట్టు వేసే ముందు మంట హైలో ఉంచాలి. అట్టు వేసిన తర్వాత మూత పెట్టినాం కదా, అప్పుడు స్టీమ్ అవుతుంది. మళ్ళీ మూత తీసిన తర్వాత మళ్ళీ తక్కువ చేయాలి ఫ్లేమ్, ఎందుకంటే ఇప్పుడు మనకు ఇట్లా ఊడి రావాలంటే ఎక్కువ ఉండద్దు. అదే చూడండి పర్ఫెక్ట్ వచ్చింది. ఫస్ట్ది ఇట్లా వచ్చింది. మనం కొంచెం వేడిగా వేసిన కదా, ఇది కరెక్ట్ వచ్చింది. అట్టు ఎట్లా ఉండాలో అట్లా వచ్చింది. అది విషయం. ఇక రివర్స్ తీసి అటు వేసినాం కదా, ఇప్పుడు బ్యాక్ సైడ్ కూడా వేడవుతుంది. ఇగో ఇట్లా కూడా కొంచెం కాలితే బాగుంటుంది అట్టు. ఈ దోశలాగా ఫోల్డ్ చేయొద్దు, కాకపోతే ఇక్కడ మనకు పళ్ళెంలో ప్లే ప్లేస్ కోసం అన్నట్టుగా నేను చూపిస్తున్నా, కానీ ఫోల్డ్ చేయొద్దు ఇది. ఇక ఇంకొకటి వేసేద్దాం. ఇగో బ్రేక్ఫాస్ట్కు రెడీగా ఉన్నారు మా వారు. పాలు తీసుకొచ్చిండ్రు, పాలు పెట్టిన స్టవ్ మీద, పాలు కూడా అయినాయి. ఇక తనకు అట్లు పెట్టి మరి టీ పెడదాం. టీ పెడితే ఇక అయితే మూత దీని మీద పెట్టే మూత ఎంత వెడల్పు ఉంటుందో మన దగ్గర అంత వెడల్పే అట్టు చేసుకోవాలి, ఎందుకంటే స్టీమ్ అవుతుంది. ఒక నిమిషం తర్వాత మనం మంట స్లో చేసుకోవాలి. చేసి మరి తీయడానికి ప్రయత్నం చేయాలి.
పర్ఫెక్ట్ వచ్చింది. ఇట్లా రావాలి. సర్వ్ చేసేటప్పుడు చూపిస్తాను అంతే. చూడండి, ఇది ఇట్లా తీసి ఇట్లా మనం ప్లేట్లో పెట్టుకోవాలి. కొత్తగా చేసే వాళ్ళకు ప్రతిదీ అసలు ఇక అలవాటు ఉండదు. ఇది అట్టు పాతకాలందే మనకు తెలంగాణలో అసలు దోశ అనేది మనకు తెలియదు. అట్టు అనేది మనకు ట్రెడిషనల్గా ఎప్పటి నుండో పాతకాలం నుండి ఉన్న ఆచారమే. ఒక రెండు అట్లు మామిడి పండ్ల రసం తిన్నట్టయితే మంచిగా ఫుల్గా ఉంటుంది. ఇక మామిడి పండ్లు మనం ఉట్టిగా తినలేకుండా ఈ విధంగా కూడా తినవచ్చు.
మామిడి పండ్ల రసం, మరి మన కొత్త మామిడికాయ చట్నీ. ఇక చూడండి, కొత్త మామిడికాయ చట్నీతోటి కూడా ఇవి రెండు కలిపి మనం తినచ్చు. ఇక అలాంటి ఎందుకు.
ఈరోజు అయితే ఇంత. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు బాయ్.